ఆదికాండ ధ్యానాలు మనం చేస్తున్నాం. మొదటి అధ్యాయం 9వ వచనం నుండి 12వ వచనం వరకు వ్రాయబడిన ఆ పారాగ్రాఫ్లు, ఆ మాటలో ఉన్న సారాంశం ఒకసారి మీరు వినండి. అయితే ఆకాశం క్రింద జలములన్నీ ఒక చోట కూర్చబడి అందులో ఆరిన నేల కనబడును గాకని దేవుడు పలికాడు. అప్పుడు ఆరిన నేల కనబడగానే దానికి దేవుడు భూమి అని పేరు పెట్టాడు. అది మంచిదని కూడా దేవుడు చూచాడని. అలాగే భూమికి దేవుడు ఒక పని అప్పగించాడు. భూమి, నీవు విత్తనములు ఇచ్చే చెట్లను, తమ తమ జాతి వృక్షాలను, ఫలములు ఇచ్చే చెట్లను, అలాగే గడ్డిని నీవు మొలిపించాలి అని దేవుడు పలకగానే అది అలా చేసింది, అలా ఆ ప్రకారంగా జరిగింది. అయితే అస్తమయము ఉదయము కలుగగా మూడవ దినమైంది. అది కూడా మంచిదని దేవుడు చూచాడని ఈ పారాగ్రాఫ్లో వ్రాయబడింది. అయితే చూడండి, భూమి చేయాల్సిన పనులు, భూమి తను కలిగి ఉండాల్సినటువంటి గుణాలు అన్నీ ఉన్నాయి. అయితే అది ఎక్కడుందే ప్రస్తుతం అంటే ఆ టైంలో అప్పుడు జలముల క్రింద కప్పబడి ఉన్నది, దాచబడి ఉన్నది. జలములు కమ్మేసిని, కప్పేసిని. దేవుడు ఏం చేశాడంటే, ఇది ప్రయోజనం లేనిది కాదు, ఇది ఎంతో ప్రయోజనమైనది, మనుషులకు నివాసయోగ్యంగా ఉండాల్సింది, మనుషులకు ఆహారాన్ని మొలిపించే భూమి ఇది అని చెప్పి దేవుడు దానిని వెలుపలికి తీసుకొచ్చాడు. గిద్యోను తనలో టాలెంట్స్ ఉన్నాయి, తనలో నైపుణ్యత, యుద్ధ నైపుణ్యత ఉన్నది. యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అనే ఒక ధ్వని చెయ్యాలి, జయధ్వనులు ప్రజలు చేయగలరు. అయితే గిద్యోను ప్రస్తుతం ఎక్కడున్నాడంటే ఓ చోట దాక్కొని గోధుమలను దొల్లగొట్టుకుంటున్నాడు. అతన్ని దేవుడు అలా చూస్తలేదు. అతడు శ్రమలో, అతడిని శత్రువు బాధలు అతన్ని కమ్మేసిని, కప్పేసిని. కానీ దేవుడు అతన్ని వెలుగులోకి తెచ్చాడు. హల్లెలూయా. మోషే గొర్రెల వెంట తిరుగుతూ ఇక అదే పని కాదు, వెలుగులోకి తీసుకొచ్చి ఇశ్రాయేలీల్ని, దాదాపు 20 లక్షల పైన ఉన్న ఇశ్రాయేలీని ఐగుప్తులో నుండి విడిపించుకు రావాలి. అలాంటి ఒక నాయకత్వం అతనిలో దాగి ఉన్నది. అంటే దాగి ఉన్న టాలెంట్స్ని దేవుడు వెలుపలికి తెచ్చి తన నామ మహిమార్థమే వాడుకుంటాడు. మీలో చాలా ఉన్నతమైన ఆత్మీయ గుణాలు ఉన్నాయి. మీరు గొప్ప విశ్వాసం, గొప్ప ప్రార్థనా జీవితం, దేవునితో సహవాసం, దేవునితో నడిచే అనుభవం, ఇవన్నీ మీలో ఉన్నాయి. అయితే సాతాను కొన్ని కొన్ని పర్యాయాలు ఇవేమి మీలో నుండి బయటకు రాకూడదు, వస్తే అనేకులకు మీరు వెలుగ్గా ఉంటారని అపవాది, లేదు మీరు చీకటే, మీలో ఈ పాపం ఉంది, నీలో ఇది ఉంది, అది ఉందని ఇతరుల చేత నెపాలు నిందలు మోపేటట్లు చేసి, నాలో ఇంకేమీ లేదు అనుకొని, మీకు మీరే అనుకొని, మీకు మీరే చింతపడి నిరుత్సాహపడిపోయే విధంగా అపవాది అలాగా మిమ్మల్ని అణిచేశాడు. కానీ దేవుడు ఇప్పుడు అలాగ అంటలేదు, మీరు వెలుగులోకి రావాలని కోరుకుంటున్నాడు. అందుకని మీరు లోకమునకు వెలుగై ఉన్నారని ప్రభు మాట్లాడాడు. హల్లెలూయా. భూమి చూడండి, ఒకవేళ ఈ భూమే గనుక ఆ నీళ్ల క్రిందే ఉండిపోతే మనకు నివసించడానికి భూమి ఎక్కడండి? నిలబడ్డానికి నేల ఎక్కడ ఉంటుంది మనకి? ఈ భూమిలో నుండే సర్వ ఖనిజాలు వస్తున్నాయి, విలువైన సొత్తులు, విలువైన ధనము, సంపద ఈ భూమిలో దొరుకుతున్నాయి. ఆహారం కూడా భూమి నుండి మొలుస్తుంది.
ఇంత ప్రయోజనంగా ఉన్న భూమి నీళ్ల చేత కప్పబడిపోయి ఉన్నది. కానీ దేవుడు అలా ఉంచలేదు, దాన్ని వెలుపలికి తెచ్చాడు. మీరు గొప్ప ఉన్నతమైన స్థితి కలిగి ఉన్నారు. అయితే అవి కప్పబడి ఉన్నాయి. మీలో ఉన్నతత్వం కప్పబడిపోయింది. మీలో టాలెంట్స్, తలాంతులు కప్పబడిపోయి ఉన్నాయి. దేని చేత కప్పబడినా, అప్పుల చేత, రోగాల చేత, సమస్యల చేత, మీలో ఉన్న నైపుణ్యత బయటికి తెలియకుండా రాకుండా, మీలో ఉన్న వెలుగు వెలుగుగా కనబడకుండా అన్ని కప్పేసినాయేమో. కానీ దేవుడు ఈ రోజు వెలుపలికి తీసుకురాబోతున్నాడు. దేవుడు వెలుగులోకి తెచ్చి మిమ్మల్ని బలంగా వాడుకోబోతున్నాడు, నిలబెట్టబోతున్నాడు. నా సేవ ఎంత, నా పరిచర్య ఎంత అనుకుంటున్న సేవకులారా, మీ పరిచర్యను దేవుడు సర్వలోకానికి, బూదిగంతాలకి ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు. మీ పరిచర్య ద్వారా అనేక ఆత్మల రక్షణ పొందాలి. సమరయ స్త్రీ చూడండి, ఇక నీళ్లు పట్టుకొని వెళ్దామని వచ్చింది. కానీ ఆమెలో ఉన్నటువంటి నైపుణ్యత, ఆమెలో ఉన్నటువంటి గుణం ఏమిటంటే, అదిగో ఒక ప్రాంతాన్ని, ఒక గ్రామాన్ని రక్షించగలదు. అలాంటి ఒక టాలెంట్ దేవుడు ఆమెలో పెట్టాడు. అయితే ఆమెకు తెలియదు, అది ఆమెలో నుండి అది బయటకు తీసుకొచ్చాడు. హల్లెలూయా. మీరు గొప్ప తలాంతులు కలిగి ఉన్నారు. నాలో ఏమీ లేదనుకోకండి, ఏమీ లేదనుకోకండి, ఉన్నాయి. ఏమున్నదో ఆలోచించి, ప్రభువా నువ్వు నాకు ఇచ్చిన ఏ వరం ఇచ్చావు, నాకు ఏ తలాంతు ఇచ్చావు అని అడగండి. ప్రభు బయలుపరుస్తాడు. అది దేవునికి మహిమకరంగా, మీకు ఆశీర్వాదకరంగా, సంతోషకరంగా ఉండబోతుంది. అనేక ప్రజలకి విడుదలనిచ్చే విధంగా ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి మన దేవుని సన్నిధిలో ఇదిగో ఈ వాక్యంలో, ఈ పారాగ్రాఫ్లో ఉన్న ఈ మాటల్లో ఉన్నటువంటి సత్యాన్ని, ఆత్మీయ సత్యాన్ని దేవుడు మనకిస్తున్నాడు. భూమి అలాగే ఉండిపోయి ఉంటే ప్రయోజనం ఉండకపోను, కానీ దేవుడు తీసుకొచ్చాడు. అది మంచిది. మీలో ఉన్న టాలెంట్స్ దేవుని కొరకు వాడబట్టడం అది మంచిది. గమనించండి. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఏ టాలెంట్స్, ఏ తలాంతులు మరుగు చేయబడిపోయి ఉన్నాయో అవి ఇదిగో ఈ రోజు వెలుపలికి తెచ్చి నీ నామ మహిమ కొరకు, ఈ బిడ్డల ఆశీర్వాదం కొరకు మీరు వారిని నిలబెట్టి వాడుకోబోతున్నందుకు స్తోత్రం. ఈ మాటలు ఒక్కొక్కరి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.